పాఠశాలలు పవిత్ర దేవాలయాలని, పిల్లలను తీర్చిదిద్ది జ్ఞానాన్ని అందించే పుణ్యక్షేత్రాలని బీఎంటీ సభ్యురాలు సుభద్రాదేవి అన్నారు. అలాంటి జ్ఞానాన్ని ఆచరణలో పెడితే కొత్త ఆవిష్కరణలు సాధ్యమవుతాయని తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని కొత్తూరు జెడ్పీ హైస్కూల్లో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కు బీఎంటీ సభ్యురాలు సుభద్రాదేవి, ముప్పై ఒకటి ముప్పై రెండు వార్డు క్లస్టర్ ఇన్ఛార్జ్ మన్నేపల్లి రఘు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు ప్రభావతి ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు ఆటపాటలతో సందడి చేశారు. ఉపాధ్యాయులు పేరెంట్స్ మీటింగ్లో పాల్గొన్న విద్యార్థుల తల్లిదండ్రులకు ఆన్లైన్ సైబర్ మోసాల పట్ల అవగాహన, పిల్లలు చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, పదో తరగతి ఫలితాలు అత్యున్నత మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. అనంతరం మొక్కలు పంపిణీ చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు C H Sivasankar, S Venkateswarlu, Srilalitha, K Kavitha, Visweswaran, Lakshmanarao, Shamrin, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, కమిటీ సభ్యులు, పూర్వ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నా పేరు సుభద్రాదేవి, బాల్భవన్ డైరెక్టర్ని. యాక్చువల్గా ఈ జడ్పీ స్కూల్ కొత్తూరులో అక్కడ పాత స్కూల్ అప్పటి నుంచి కూడా ఈ స్కూల్తో నాకు చాలా పరిచయం. అనేక కార్యక్రమాలకి అక్కడ కూడా హాజరవడం జరిగింది. అలాగే ఆ స్కూల్ అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ అయినప్పుడు, అంటే సొంత బిల్డింగ్లోకి షిఫ్ట్ అయినప్పుడు ఇక్కడ పిల్లలకి చాలా అసౌకర్యాలుగా ఉండేవి. ఎందుకంటే రైనీ సీజన్లో అప్పుడే నిర్మించిన దాంట్లో రోడ్లు లేక, సరైన వసతులు లేక, మరి వాళ్ళు జంతుజాలాలన్నీ కూడా లోపలికి వచ్చేవి. పాములు, తేళ్ళు అలాంటివి కూడా వాళ్ళ మీదకి వచ్చేవి. వానాకాలం చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఒకసారి స్కూలు హెచ్ఎం వాళ్ళందరూ కూడా నా దగ్గరకు వచ్చి, ఇలా మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, మీరేమన్నా చేయగలిగితే అంటే, మేము అప్పుడు వచ్చి రెండు అదనపు క్లాస్ రూమ్స్ దాదాపు చాలా విశాలంగా వాళ్ళకి కట్టించి ఇవ్వడం జరిగింది. తర్వాత పిల్లలందరూ కూడా బాగా రావడం జరిగింది, బాగా స్ట్రెంగ్త్ కూడా పెరిగింది. ఆ తర్వాత వీళ్ళకి రోటరీ క్లబ్ ద్వారా కానీ, మా Education ట్రస్ట్ ద్వారా కానీ పుస్తకాలు, అనేక డెస్కులు ఇవన్నీ కూడా చాలాసార్లు వీళ్ళకి అందుబాటులోకి తీసుకొచ్చి పిల్లలందరూ కూడా అందజేశాము. ఇలా ఈ స్కూల్ అంటే ఒక విధమైన చాలా ప్రేమ. ఎందుకంటే ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా పిల్లల్ని టెన్త్ క్లాస్లో మంచి రిజల్ట్స్ రావడానికి చాలా కష్టపడుతున్నారు వాళ్ళు. అయితే దీనికి ఈరోజు మెగా పేరెంట్స్ కమిటీతో ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని, ఎందుకంటే మాలాంటి వాళ్ళు కూడా పేరెంట్స్కి చెప్పి వాళ్ళ సహకారం కంప్లీట్గా అవసరం అవుతుంది. వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు ప్రభుత్వం చేస్తుంది కాబట్టి వాళ్ళు కూడా అన్నిట్లో కనుక వాళ్ళ సహకారం ఇస్తే ఈ స్కూలు అత్యంత అద్భుతమైన రిజల్ట్స్ ఇవ్వడానికి ఉపాధ్యాయులందరూ కూడా వాళ్ళ కృషి చాలా అమోఘంగా ఉంది. నేను ఎందుకో ఎన్ని సంవత్సరాల నుంచో గమనింపులో నాకు అర్థమైంది. ఈసారి కూడా టెన్త్లో దాదాపుగా నలుగురు ఐదుగురు ఫస్ట్ వచ్చారు. మంచి మార్కులతో వాళ్ళు వచ్చారు. వాళ్ళు మంచి కాలేజీలో కూడా చేరడం జరిగింది. కాబట్టి పేరెంట్స్ సహకారం, పిల్లల శ్రద్ధ, ఉపాధ్యాయుల పట్ల గౌరవం, ఇవన్నీ కూడా సమపాళల్లో ఉండిన రోజు ఈ స్కూలు అత్యంత అభివృద్ధిలోకి వస్తుందని, అలా రావాలని మేము ఆశిస్తూ, ఎప్పుడైనా చిన్న చిన్న సౌకర్యాలు కావాలంటే మేమందరం కూడా ముందర ఉంటామని చెప్పి ఈ ఈ కార్యక్రమంలో మేము తెలియజేయడం జరిగింది.
నా పేరు ప్రభావతి. ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ ద్వారా అనేక మంది తల్లిదండ్రులను కూడా మనం సంప్రదించి వారికి విద్యార్థుల గురించి, వారి యొక్క భవితకు ఎటువంటి సహకారం మనం అందించాలి, అందిస్తే ఏ విధంగా బిడ్డలు పైకొచ్చి మంచి సిటిజన్స్గా తయారవుతారనే దానికి ఒక మంచి పునాది అనేది మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేది చాలా సహాయపడుతుందని భావిస్తున్నాను. ఆ విధంగా ఈ పాఠశాలకు నేను ఈ పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులను ఉద్దేశించి కూడా అనేక సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం ఆ పదవ తరగతి విద్యార్థులు కూడా మంచి మార్కులతోటి మండలంలో మండల స్థాయిలో మంచి మార్కులు సాధించడానికి కూడా కృషి చేస్తానని తెలియజేస్తున్నందుకు సంతోషిస్తున్నాను.
నా పేరు శివశంకర్. ఇక్కడ కొత్తూరు హై స్కూల్ నందు ఫిజికల్ సైన్స్ అసిస్టెంట్గా రెండు వేల పదిహేడు నుంచి పనిచేస్తున్నాను. రెండు వేల పదిహేడులో మేము ఇక్కడికి వచ్చినప్పుడు కేవలం ఆరు రూములు మాత్రమే ఉండేటివి. ఆ ఆరు రూముల్లో విద్యార్థులు వసతులు కొంచెం తక్కువగా ఉండేటివి. ఆ తర్వాత బిఎండబ్ల్యూ ఫౌండర్ అయినటువంటి, చైర్మన్ అయినటువంటి సుభద్రాదేవి మేడం దగ్గరికి మా స్టాఫ్ అందరూ వెళ్ళి విన్నవించుకోవడం వల్ల మేడం గారు రెండు అదనపు గది రూములు కట్టించారు. విద్యార్థుల పరంగా తల్లిదండ్రులకు మేము ఇచ్చే భరోసా ఏంటంటే, మాకు కొన్ని లక్ష్యాలతో వస్తాము. మేము గత పాఠశాలలో పనిచేసినప్పుడు కూడా మండలంలో ఆరు సంవత్సరాలు పనిచేస్తే మూడు సార్లు మండలం ఫస్ట్, అదేవిధంగా కలెక్టర్ బి శ్రీధర్ సార్ చేతుల మీదుగా అవార్డులు అందుకున్నాము హండ్రెడ్ పర్సెంట్ వచ్చినందుకు. అదేవిధంగా ఇక్కడ కూడా మేము కృషి చేస్తున్నాము. ఆ కృషిలో కొంత వెసులుబాటులు, కొన్ని విభేదాలు కూడా వస్తుంటాయి. అది ఎంత దూరమైనా పిల్లల కోసం అయితే మాత్రం మేము పాటుపడేదానికి సిద్ధపడి ఉంటాము. కాబట్టి మంచి రిజల్ట్ తీసుకొచ్చి విద్యార్థుల యొక్క మౌత్ టాక్తో పాఠశాలను బాగుపరచాలనేటటువంటిది మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ విద్యార్థులు కూడా చర్చించి మీరు లైవ్ తీసుకోవాలని కోరుతున్నాను.